Divine blessings to all. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదుని మనం సింగిల్ డిజిట్ లో తీసుకుంటే two plus two plus five అంటే మొత్తాన్ని రెండు ప్లస్ రెండు ప్లస్ ఐదు తీసుకుంటే తొమ్మిదో నంబర్ వస్తుంది. తొమ్మిదో నంబర్ కుజుడిని రిప్రజెంట్ చేస్తుంది, మంగళ గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది. అంటే కనుక ఈ యొక్క సంవత్సరం అకార్డింగ్ టు numerology మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మనకి ఏ విధమైన ప్రభావం చూపిస్తుంది అనేది చిన్న వీడియోలో తెలుసుకుందాం. త్రీ టు ఫోర్ మినిట్స్. ఎవరికైతే మన యొక్క లైఫ్ లో చేంజెస్ కావాలి అనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. నంబర్ ఒకటో నంబర్ ఒకటో నంబర్ సన్ రిప్రజెంట్ చేస్తుంది. ఒకటి తొమ్మిది కాంబినేషన్, వన్ is king అంటారు తొమ్మిదో నంబర్ ని. అకార్డింగ్ టు numerology వీటికి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఇస్తాం అనమాట. అలాగే తొమ్మిదో నంబర్ సేనాపతి అంటారు. అంటే ఇంకా అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీస్ తొమ్మిదో నంబర్ దగ్గర చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఏ పని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఆ ముందు స్టార్ట్ చేయాలా, తర్వాత దీంట్లో మధ్యలో ఏమైనా యాడ్ చేయాలా, అమౌంట్స్ మన అమౌంట్స్ ఎలాగా మనం మేనేజ్ చేసుకోవాలి అనేది తొమ్మిదో నంబర్ అడ్మినిస్ట్రేషన్ ప్రతి ఒక్క విషయంలో చేస్తుంది. So one and nine combination చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ మీ బేసిక్ కనుక ఒకటో నంబర్, బేసిక్ అంటే కనుక మీరు పుట్టిన తేదీ ఒకటో నంబర్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత రెండు అండ్ తొమ్మిది, రెండో నంబర్ మూడీగా ఉంటారు, కొంచెం స్లో ప్రాసెస్ ఉంటుంది. ఏ విధంగా చంద్రుడు అయితే స్లో స్లోగా పెరుగుతూ తగ్గుతూ ఉంటారో వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ తొమ్మిదో నంబర్కి ఇలా ఉంటే కనుక నచ్చదు. ఎందుకు అంటే కనుక అడ్మినిస్ట్రేషన్ అంటే కనుక ప్రతి ఒక్క క్షణం అలర్ట్ గా ఉండాలి. ఇప్పుడు ఈ పని చేయాలి, ఇప్పుడు నేను ఈ వీడియో చేయాలి, ఇప్పుడు ఈ వీడియో నాకు పోస్ట్ చేయాలి, ఇలా అలర్ట్నెస్ ఉండాలి. అలా ఎవరు చేస్తారంటే అడ్మినిస్ట్రేషన్ చేసే వాళ్ళు ఆ పని చూసుకుంటారు. అది తొమ్మిదో నెంబర్ ఇస్తుంది. సో అది మనం యాక్టివేట్ చేసుకోవాలి. వేరే వాళ్ళు ఎవరు వచ్చి చేయరు మనకి, మన నెంబర్స్ మనమే యాక్టివేట్ చేసుకోవాలి. సో రెండు తొమ్మిది అంటే కనుక two and nine combination is okay okay. ఒకవేళ మూడో నెంబర్ మీ యొక్క బేసిక్ అంటే కనుక మీరు పుట్టిన తేదీ మూడో తేదీ అయితే కనుక లైక్ పన్నెండో తారీఖు పుట్టానుకోండి, వన్ ప్లస్ టూ తీసుకోండి, మూడు వస్తుంది. అలాగా మూడో తేదీ తర్వాత ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై తొమ్మిదో తొమ్మిదో నెంబర్ రిప్రజెంట్ చేస్తుంది. మూడు తొమ్మిది అద్భుతమైన కాంబినేషన్. ఎందుకంటే మూడు గురువుని ఆ బృహస్పతిని రిప్రజెంట్ చేస్తుంది. తొమ్మిదవ నంబరు బృహస్పతి ఇక్కడ అంటే గురువు యొక్క బ్లెస్సింగ్స్ తో తొమ్మిదో నంబర్ అంటే కనుక చక్కగా అంటే ఆశీర్వాదంతో ముందుకెళ్తుంది. ఒకవేళ కోపంగా ఎప్పుడన్నా ఉన్నా సరే మనం ఉన్న సిచ్యువేషన్స్ లో మనకు తెలియకుండా మనకు మనమే కంట్రోల్ చేసుకునే పవర్ వస్తుంది మూడో నంబర్ వల్ల. అండ్ నాలుగు తొమ్మిది వెరీ కాంప్లికేటెడ్ కాంబినేషన్. నాలుగో నంబరు రాహు యొక్క నంబరు చాలా అగ్రెసివ్ గా ఉంటుంది. దాంతో పాటు తొమ్మిదో నంబరు రాహు ఒకటి చేద్దాం అనుకుంటే తొమ్మిదో నంబర్ అడ్మినిస్ట్రేషన్ లో వెళ్ళేసేసి ఇంకా చేయమని చెప్తుంది. కొంచెం అగ్రెసివ్ గా కాకుండా కొంచెం కూల్ మైండెడ్ గా కనుక ఆలోచిస్తే అద్భుతమైన తెలివితేటలు నాలుగో నంబర్కి ఉంటాయి. సో అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీస్ దీనికి ఇంకా తోడైతే కనుక మీకు చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. కాకపోతే కనుక ఈ రెండు కాంబినేషన్ కొంచెం లాసెస్ కూడా తీసుకొస్తుంది. అందుకని పాజిటివ్ గా యాక్టివేట్ చేసుకోవాలి ఈ నంబర్స్ ని. ఓకే, అండ్ ఐదు తొమ్మిది కాంబినేషన్ ఎవరిదైనా బేసిక్ నెంబర్ ఐదో నంబర్ ఉంటే కనుక తొమ్మిదో నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఇస్తుంది. ఎందుకు అంటే కనుక ఐదో number balancing number, money number and also మనకి ఈ ఒక బిజినెస్ మనం చేస్తున్నా కానీ ఇంకేమైనా కొత్తగా చేయాలా, ఇంకా కొత్తగా నా దాంట్లో ఇంప్లిమెంట్ చేయాలా అనే దాన్ని మీకు ఐదో నంబర్ ద్వారా వస్తుంది. సో ఫైవ్ అండ్ nine combination in two thousand twenty five చాలా సూపర్ గా ఉంటుంది. ఆరు అండ్ తొమ్మిది మీ యొక్క బేసిక్ నంబర్ ఆరు కానీ పదిహేను కానీ ఇరవై నాలుగు కానీ అయితే కనుక మీ దగ్గర ఆల్రెడీ డబ్బులు ఉంటాయి. లగ్జరీ నంబరు. మనకు కొంత ఫండ్స్ తీసుకుని ఏదైనా మన బిజినెస్ కానీ లేదా మన ఒక జాబ్ కానీ మనం వెళ్ళాలి అనుకుంటే ఇంకా ఎవరైతే ఆరో నంబర్ ఉంటుందో వాళ్ళకి తొమ్మిదో నంబర్ పూర్తిగా సహకరిస్తుంది. ఎందుకంటే ఏదైనా ప్లానింగ్ కావాలి, ప్లానింగ్ తొమ్మిదో నంబర్ ద్వారా వస్తుంది. తర్వాత ఏడు తొమ్మిది, ఏడో నంబర్ రీసెర్చ్ నంబర్. మనం ఒక ప్లాన్ తీసుకొని మన దగ్గర డబ్బులు ఉన్నా ఇంకెక్క ఏమైనా సరే ఉన్నా మనం రీసెర్చ్ చేసుకోవాలి ప్రతి ఒక్క విషయం. ఏంటి మనం పెట్టే ప్రొడక్ట్ కానీ మనం చేసే జాబ్ కానీ మనకి ఎంతవరకు మనకి సెట్ అవుతుంది, లేదా దీనివల్ల మనకి ఫ్యూచర్ లో పాజిటివ్ ఏంటి నెగిటివ్ ఏంటి, ప్రతి ఒక్కటి మనకి క్యాలిక్యులేషన్స్ is most important. ఆ క్యాలిక్యులేషన్స్ ఏడో నెంబర్ ద్వారా వస్తాయి. దాంతో పాటు తొమ్మిదో నంబర్ దానికి మంచి అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. అంటే కనుక ఎలా వెళ్ళాలి, ఏంటి ఈ పని తర్వాత ఈ పని ఎలా చెయ్యాలి అనేది ఏడు తొమ్మిదో కాంబినేషన్ చాలా అద్భుతంగా కూడా.